లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. ప్రభునందు ప్రియులరా, మరొక ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని దర్శించడానికి దేవుడు మనకి ఇచ్చిన కృప కొరకు వందనాలు. నిజంగా ప్రతిరోజు కూడా అనిపిస్తూ ఉంటుంది, దేవుడు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చి, ఆయుష్నిచ్చి, కృపనిచ్చి, బలాన్నిచ్చి, శక్తినిచ్చి, ఎన్నో సమస్యల్లో ఒడిదుడుకుల్లో మనల్ని నిలబెడుతూ, ఆయన సరిచేస్తూ, ఆదరిస్తూ, బలపరుస్తూ మన జీవితాలు చేస్తున్న గొప్ప కార్యం కొరకే నిజంగా మనం దేవునికి ఎంతగానో రుణస్థులై ఉన్నామో, ఎంత చేసినా కూడా దేవుని కొరకు ఎంత చేసినా కూడా మనకు అది తక్కువగా అనిపిస్తూ ఉంటుంది. స్తోత్రం. మంచిది. ఈరోజు వాక్యం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం ప్రియులారా. మరి కీర్తనల గ్రంథం 30వ కీర్తనలు 2వ వచనంలో ఈ మాట రాయబడతా ఉంది. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. స్తోత్రం కలుగునాక. O Lord my God, I cried unto thee and thou hast healed me అనేటువంటి వాక్యాన్ని నువ్వు నేను మొర్రపెట్టక, నేను మొర్రపెడతా అంటే పిల్లరా ఏడవటం అనమాట. ఏడ్చి ప్రార్థన చేయటం, మొర్రపెట్టని అంటా ఉన్నాడు. నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం రాయబడింది. స్వస్థాన్ని హీలింగ్ అని. నిజంగా ప్రియులరా, ఈరోజు మనం ఒకసారి మన జీవితాన్ని ధ్యానం చేసుకుంటే ప్రియులరా, మరి బయట ప్రజలను చూస్తామంటే చిన్న చిన్న వాటికి ప్రాణాలని కోల్పోతున్నటువంటి మనుషుల్ని ఎంతగానో మనం చూస్తూ ఉంటాం. చిన్న చిన్న కాలు నొప్పి వచ్చిందనో, చిన్న స్టమక్ పెయిన్ వచ్చిందనో, హార్ట్ పెయిన్ వచ్చిందనో, తలనొప్పి వచ్చిందనో, అసలు ఏమీ లేకుండానో ఈ లోకంలో ఎంతోమంది ఈ లోకాన్ని విడిచిపెడుతూ వెళ్ళిపోతున్నారు చిన్న అస్వస్థత కారణంగా. అలాంటిది దేవుడు నమ్మదైన దేవుడు, స్వస్థపరిచే దేవుడు మన జీవితంలో ఉన్నాడు కాబట్టి ఆయన మన జీవితంలో ఎంత పెద్ద బలహీనత వచ్చినా, అనారోగ్యం వచ్చినా కూడా దేవుడు మనం స్వస్థపరుస్తూ బలపరుస్తూ వస్తున్నాడు. దేవునికే మహిమ కలుగుతుంది. నిజంగా ఆయన స్వస్థపరిచే దేవుడు. ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, దేవుడు కనుక మనల్ని స్వస్థపరచకపోతే మనకున్న ఆర్థిక ఇబ్బందులు, మనకున్న ఆరోగ్య ఇబ్బందులు, మరి మనం హాస్పిటల్కి వెళ్ళేటువంటి అయితే ఖర్చు, ఇవన్నీ ఒకసారి లెక్కేసుకుంటే చాలా కష్టం కలుగుతూ ఉంటుంది. అమ్మో, ఇది నిజంగా ఈ పరిస్థితులు అన్నిటి మధ్యలో మనం దేవుడిని ఎంతగానో స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు మనల్ని కాల్చే విధానం మనకి తెలియట్లేదని చెప్పాలి, మనం గ్రహించుకోలేకపోతామని చెప్పాలి. ఎందుకంటే బయట ప్రజలు దేవుడిని ఎరగని వారు ఎన్నో రకాలుగా హాస్పిటల్లో ఉంటూ, ఎన్నో రకాలుగా ఆర్థిక ఇబ్బందులు పడుతూ, ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ, వారు మానసిక సంతోషాన్ని కోల్పోయి కుటుంబాల్లో కుటుంబ సభ్యులకు దూరం అయిపోయి, వారు పిల్లల హాస్పిటల్ వెళ్తున్నప్పుడు ఒక్కోసారి దర్శిస్తున్నప్పుడు వారు పడే బాధ అంతా ఇంత కాదు. కానీ అప్పులు చేసి చాలా బాధపడుతున్నారు. మనకైతే దేవుడు ఆ స్థితి లేకుండా చేశాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఎందుకు ఈ రీతిగా చేస్తున్నాడు తెలుస్తా? దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక ఆయన మనల్ని స్వస్థపరుస్తూ వస్తున్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 2వ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం గమనిస్తే వాక్యం సెలవిస్తుంది, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడునగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థనను అంగీకరించున్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదు అని చెప్పేసి అని మరి ఆనాటి కాలంలో రాజు అయినటువంటి హిజ్కియాతో దేవుడు తన ప్రవక్త ద్వారా మాట్లాడుతున్న. స్తోత్రం కలుగుగాక. మరణమవుతావు నువ్వు అని తెలియజేసేటువంటి దేవుడే వెంటనే మరి హిజ్కియాను స్వస్థపరిచినట్లుగా ప్రియుల దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నడిమిశాల్లోకి రాకముందే చెప్పిన ప్రవక్త, వర్తమానం ఇచ్చినటువంటి ప్రవక్త, కబురు చెప్పిన ప్రవక్త ఇల్లు దాటి బయటికి వెళ్ళకముందే దేవుని యొక్క మాటకు లోబడి భయపడి హిజ్కియా కన్నీరు విరిచి ప్రార్థన చేయగా దేవుడు స్వస్థత అనుగ్రహించి వెంటనే మరి దాని రుజువు కొరకు దేవుడే మరలా ఏ దేవుడైతే నీకు ఆరోగ్యం సరిగా లేదు నువ్వు మరణమవుతావు అని చెప్పాడో ఆ దేవుడే తిరిగి మరలా హిజ్కియాతో చెప్తున్నాడు, నీకు నేను ఇంకా 15 సంవత్సరాలు ఆయుష్ని హెచ్చింపజేస్తున్నాను అని చెప్పేసి అని చెప్పినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, ఒక విషయం మనం గమనించుకోవాలి. ఇక్కడ హిజ్కియాకి దేవుడు స్వస్థతను ఎందుకు ఇచ్చాడు? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, యథార్థంగా నడుచుకోవటం బట్టి. రెండోది, కన్నీరు విడిచి ప్రార్థన చేయటం బట్టి. ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మన జీవితంలో స్వస్థత కావాలంటే మొట్టమొదట మనకు ఉండాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే యథార్థత. రెండో విషయం ఏంటంటే ప్రియులారా, మనం ప్రభు సన్నిధిలో తగ్గించుకొని దీనత్వం కలిగి, దీన స్వభావం కలిగి, దీనులమై కన్నీరు గార్చి ప్రార్థన చేస్తే ఆయన మన యందు జాలిపడి, ఆయన మన యందు దయ చూపించి ఆయన మనకు స్వస్థతనిస్తాడని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదని ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక భాగం చూసినట్టయితే ప్రియులరా, కీర్తనలు 107వ కీర్తనలు ఒకసారి చూసుకుంటే, 107వ కీర్తన చూసుకున్నట్లయితే 19, 20 వచనం చూసుకున్నట్టయితే వాక్యం సెలవిస్తూ ఉంది. కష్టకాలం మందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలలో నుండి వారిని విడిపించును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది. పిల్లల స్తోత్రం. దేవుడు స్వస్థపరిచే దేవుడు మాత్రమే కాదు, కానీ ఆయన వాక్కును పంపి బాగు చేసే దేవుడు. ఆయన వాక్కును పంపి, ఆయన మాటను పంపి బాగు చేసేటాడు. ఒకరోజు ఒక అతను వచ్చి, అయ్యా నా దాసుడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, నీవు వచ్చి ప్రార్థన చేయమని చెప్పగా వెంటనే నీ వెళ్ళు అని చెప్పగానే ఆ యజమాని వెళ్తూ ఉంటే మార్గంలోనే మరి ఆ దాసుడు స్వస్థపరచబడినట్టు మనం చూస్తూ ఉంటాం. ఒక యజమానుడు వచ్చి, ఒక తండ్రి వచ్చి, అయ్యా నా కుమారుడు సావసిద్ధమై ఉన్నాడు, నీవు వస్తే నా కుమారుడు బ్రతుకుతాడు అని చెప్పగా నీ వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ మాట నమ్మి ఆయన వెళుచుండగానే మార్గంలో స్వస్థత పొందుకున్నట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉంటాం. వెళ్ళిన తర్వాత తన దాసులు నా కుమారుడు ఎప్పుడు స్వస్థత పొందాడు అని అడిగితే వారు ఫలానా సమయానికి అని చెప్పినప్పుడు అదే సమయాన్ని తను బేరీజు వేసుకొని చూడగా ఆ సమయంలో ఏ సమయం అయితే తన కుమారుడు బాగుపడ్డాడో అదే సమయానికి యేసుప్రభు వారు నీకు కుమారుడు బాగుపడతాడని చెప్పినటువంటి సమయం రెండు ఒకే సమయం అనమాట. అంటే ఆయన ఎదురుగా ఉన్న స్వస్థపరుస్తాడు, ఎదురుగా లేకపోయినా స్వస్థపరుస్తాడు. ఆయన మాటలో స్వస్థత ఉంది, ఆయన చూతులో స్వస్థత ఉంది, ఆయన వస్త్రాల్లో స్వస్థత ఉంది, ఆయన తాగితే అందులో కూడా స్వస్థత ఉంది. పేతురు గురించి రాయబడతా ఉంది. పేతురు అత్తకి జ్వరం వస్తేనంట పేతురు అతని యొక్క చేతిని ముట్టుకోగానే జ్వరం విడిచి వెళ్ళిపోయిందంట. స్తోత్రం కలుగు, హల్లెలూయా. అలాగే ప్రియులారా, మరి 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఆయన యొక్క వస్త్రపు చెంగును ముట్టగానే ప్రభావం ఆయనలోంచి వెళ్ళిపోయిందంట. కాబట్టి నిజంగా మన దేవుడు స్వస్థపరిచే దేవుడు, మన దేవుడు బలపరిచే దేవుడు. అంత మాత్రమే కాదు, కానీ మన దేవుడు బలహీనతల నుంచి, పడిన గుంటల నుంచి లేవనెత్తివాడని వాక్యం సెలవిస్తోంది. మరొక భాగం చూసినట్లయితే కీర్తనల గ్రంథము 147 కీర్తన 3 వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తుంది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు అని చెప్పేసి అని రాయబడుతుంది. He heal the broken heart and bind up their wounds. అంటే శారీరకమైన గాయాల్ని ఆయన కట్టగలుగుతాడు, అలాగే మరి విరిగిపోయిన హృదయాన్ని కూడా ఆయన బాగు చేయగలుగుతాడు. శారీరక స్వస్థత కాదండి, మానసిక స్వస్థత కూడా ఆయన ఇవ్వగలడు. స్తోత్రం కలుగు, హల్లెలూయా. ఈరోజు శారీరక స్వస్థత కొరకు మనం ఏ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఎంతైనా ఖర్చు పెట్టి వైద్యం చేయించుకోవచ్చు. కానీ మానసిక స్వస్థత కొరకు ఎవరు ఎంత ఖర్చు పెట్టినా కూడా అది రాదు. అది దొరికేది దేవుని దగ్గరే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి అని ప్రభు పేట మనవి చేస్తున్న. స్తోత్రం కలుగుగాక. మరొక మాటలో చూసినట్టయితే పిల్లలు, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 14, 15 వచనాలు చూసినట్టయితే వాక్యం సెలవిస్తూ ఉంది, మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా, అతడు సంఘ పెద్దలను పిలిపించవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలను అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తోంది. విశ్వాసయుతమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతను లేపును, అతడు పాపం చేస్తున్నాడు అయితే పాప క్షమాపణ నొందును అని చెప్పేసి రాయబడుతుంది. సంఘ వ్యవస్థలో ప్రియులారా, దైవజనుడు కానీ, ఒకవేళ దైవజనుడు లేకపోతే సంఘ పెద్దలు కానీ, సంఘ పెద్దలు అంటే ఎవరో కాదు, సంఘంలో నమ్మకమైన విశ్వాసులు అంతే. ప్రార్థనలోను దేవుని సేవకుడికి అనుకూలంగా ఉండి దేవుని సేవలు సహకరిస్తూ సేవకి అండగా ఉన్నటువంటి మనుషులే పెద్దలు. అది వయసును బట్టో లేకపోతే ఎన్నో సంవత్సరాల నుంచి ప్రార్థన కోసం సీనియారిటీని బట్టో వచ్చేది సంఘ పెద్ద, ఆ పెద్దరికం కాదు అది. ప్రియులారా, దేవుని స్తోత్రం కలిగిన వాక్యం సెలవిస్తోంది, మీలో ఎవడైనా రోగి ఉంటే ఇదిగో అతడు సంఘ పెద్దలను పిలిపించి మరి ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలి. ఇందాక నేను మొదట్లో చెప్పాను కదా, దేవుడు స్వస్థ విధానం ఒకటి ఏంటంటే యథార్థత, రెండవది ఏంటంటే పిల్లరా మన యొక్క కన్నీటి ప్రార్థన బట్టి. మరలా మూడవ కారణం ఏంటంటే ఆయన స్వస్థపరిచే విధానం, మూడవ విధానం ఏంటంటే మన సంఘ పెద్దలు పిలిచి ప్రార్థన చేయించినప్పుడు విశ్వాసయుతమైనటువంటి ప్రార్థన అంట రోగిని స్వస్థపరుస్తుంట. ఆ తర్వాత కింద రాయబడుతుంది, ఏలియా మనమంటే మానవ స్వభావం గలవాడే అయినా సరే ఆయన ప్రార్థిస్తే వర్షించింది, ఆయన ప్రార్థన చేస్తే వర్షం ఆగిపోయిందని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు దేవుని యొక్క దాసునటువంటి యాకోబు. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం, దేవుని యొక్క వాక్యం బట్టి నడుచుకుందాం, దేవుని యొక్క కృపలో ముందుకు పోదాం. ఆయన ప్రార్థన చేస్తే త్రోసివేసే దేవుడు కాదు. ఒకవేళ డబ్బులు లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు హాస్పిటల్లో జాయిన్ అవ్వద్దు, ఇంత బిల్లు కడితేనే మీరు లోపల వాళ్ళు తోసేస్తారేమో. కానీ మనం నమ్ముకున్న దేవుడు, మనం ఆశ్రయించిన దేవుడు, నమ్మదగిన దేవుడు, ఆయన విడిచిపెట్టే దేవుడు కానే కాదు.
ఉదయకాల సమయంలో నీ ప్రతి వ్యాధిని, మానసిక వ్యాధిని, ఆత్మీయ వ్యాధిని, శారీరక వ్యాధిని స్వస్థపరిచే ఒకే ఒక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన యందు విశ్వాసం ఉంచి కన్నీరు గార్చి తగ్గించుకొని ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఈ ఉదయకాల సమయంలో అన్ని రోగాల నుంచి, అన్ని రకాల రోగాల నుంచి నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. అటువంటి భాగ్యం దేవుడు నీకు దయచేయును గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల నీ స్తోత్రాలు ప్రభువా. నీ వాక్యం సెలవిస్తుంది, యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరుస్తావని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే నాయన, నువ్వు స్వస్థపరచగా అనేకులు జీవితాలను మార్చివేశావు, స్వస్థపరిచావు ప్రభువా, బాగు చేసావు, గాయాలను కట్టావు, కుంటివారిని లేపావు, గుడ్డివారికి ప్రభువా తండ్రి నాయన వారి కేకలు విని వారిని దాటిపోలేదు ప్రభువా. ఉదయకాల సమయంలో ఈ వాక్యాన్ని ఎవరైతే వింటున్నారో, ఎవరైతే చూస్తున్నారో ప్రభువా, వారి జీవితాలు మీరు బలపరచండి, వారి జీవితాల మీద కృప చూపండి అయ్యా. వారి జీవితాలు చాలిన దేవుడుగా ఉండి ప్రభువా, వారికి ఏ స్వస్థత అవసరమో, ఆత్మీయ స్వస్థత అవసరమో, మానసిక స్వస్థత అవసరమో, శారీరక స్వస్థత అవసరమో మాకు తెలియదు కానీ ప్రభువా వారికి తెలుసు నాయన, వారిని ఎరిగిన మీకు తెలుసు ప్రభువా. కనుక ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన స్వస్థ విడుదల ఈ ఉదయకాల సమయంలో కలుగునుగాక అని ప్రార్థన చేస్తుండగా ప్రభువా, వింటున్న చూస్తున్న జీవితాల్లో ఈ వాగ్దానాన్ని, ఈ మాటని స్థిరపరచండి ప్రభువా. వందనాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.